జగిత్యాల జిల్లా కొడిమ్యాల మండల కేంద్రంలోని ఆదర్శ పాఠశాల నుండి ఇస్రోకి ఎంపికైన 9వ తరగతి విద్యార్థిని కోలకాని అశ్విన్ని స్థానిక వివేకానంద సేవా సమితి ఆధ్వర్యంలో బుధవారం పాఠశాలలో అశ్విన్ని శాల్వాతో సన్మానించి ప్రోత్సాహక బహుమతిని అందించి అభినందించారు. ఈ సందర్భంగా వివేకానంద సేవా సమితి అధ్యక్షుడు కంచర్ల గంగాచారి మాట్లాడుతూ భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రో యువ శాస్త్రవేత్తలను తయారు చేయాలనే ఉద్దేశంతో జాతీయ స్థాయిలో 2019 నుండి ప్రతి సంవత్సరం నిర్వహిస్తున్నప్పటికీ మన జిల్లా నుండి ఇంతవరకు ఎవరు ఎంపిక కాకుండా ఈ సంవత్సరం మన జిల్లాలో కొడిమ్యాల మోడల్ స్కూల్ నుండి అశ్విని ఎంపిక కావడం అనేది మన జిల్లాకే గర్వకారణమని తెలిపారు. మిగతా విద్యార్థులు కూడా ఈమెను ఆదర్శంగా తీసుకొని అన్నిట్లో ముందుండాలని కోరారు.
మా మోడల్ స్కూల్ నుంచి అశ్విని, కొలకాని అశ్విని, తను ఇస్రో యువికా 2025 ప్రోగ్రామ్కి సెలెక్ట్ కావడం జరిగింది. 350 మెంబర్స్లో తను ఒకటి. సో మేలో జరగబోయే ట్రైనింగ్ 2 వీక్స్ ట్రైనింగ్కి తను సెలెక్ట్ అయిందనమాట. సో ఈ యొక్క సందర్భంలో మేము చాలా గర్విస్తున్నాం ఆ అమ్మాయి అచీవ్మెంట్ వల్ల. తర్వాత వివేకానంద సమితి కొడిమ్యాల వాళ్ళు ఈ యొక్క విషయాన్ని గుర్తించి వాళ్ళు వచ్చి అమ్మాయిని సన్మానించడం జరిగింది. వాళ్ళందరికీ కూడా నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ అమ్మాయి చేసిన అచీవ్మెంట్ వల్ల ఇది అనేక మంది విద్యార్థులకు స్ఫూర్తిదాయకంగా ఉంటుంది.
నేను పంపిస్తా.
లక్షల అప్లికేషన్లు వస్తే తెలంగాణకి వెళ్ళి కొన్ని వందల అప్లికేషన్లు పోతే ఆ పోటీలో 2 వారాలు శిక్షణ ఇస్తారంట హైదరాబాద్లో. చాలా గొప్పదనం అది. యువ శాస్త్రవేత్తలు తయారు కావాలనే ఉద్దేశంతో ఈమెతో పాటు మీరు అందరూ కూడా ఇంకా ముందు ముందు ప్రధాన ముందు మీరు కూడా శాస్త్రవేత్తలు తయారు కావాలని నేను కోరుకుంటున్నాను. భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ ఇస్రో ఆ యొక్క యువ శాస్త్రవేత్తలను తయారు చేయాలన్నటువంటి ఉద్దేశంతో భారత ప్రభుత్వము 2019లో ఇది ప్రారంభించింది. మీకు తెలుసుంటుంది. యువ శాస్త్రవేత్తలు తయారు కావాలన్నటువంటి ఒక మంచి సంకల్పంతో దాంట్లో 2019 నుండి ఇప్పటి వరకు ఇది ఆల్ ఇండియా లెవెల్గా ఇండియా జాతీయ స్థాయిలో ఈ పోటీ ఉంటుంది. కానీ జాతీయ స్థాయిలో ఉన్నటువంటి ఈ పోటీకి మా రాష్ట్రంకి వెళ్ళి ఈ 2019 నుండి ప్రతిసారి కూడా నలుగురు కంటే ఎక్కువ ఎంపిక కాలేదంట, నలుగురు ఐదుగురే. కానీ ఈ సంవత్సరంలో గొప్ప ప్రాధాన్యత ఏంటంటే మన జగిత్యాల జిల్లాకి వెళ్ళి అసలు ఎవరు కాలే ఇంతవరకు 6 సంవత్సరాల నుండి ఎంపిక చేస్తుంటే, కానీ ఈ సంవత్సరము ఉమ్మడి జిల్లా నుండి నలుగురు ఎంపిక అయ్యారు మన కరీంనగర్ ఉమ్మడి జిల్లా నుండి. అందులో పెద్దపల్లి జిల్లాకి వెళ్ళి ముగ్గురు, జగిత్యాల జిల్లాకి వెళ్ళి ఒకరు, మిగతా జిల్లాలకు వెళ్ళి శూన్యం, ఎవరు లేరు. రాష్ట్ర వ్యాప్తంగా 12 మంది ఎంపిక అయ్యారు దీనికి మన తెలంగాణకి వెళ్ళి.
ఇది లక్షల మంది 8వ తరగతి మార్కుల ఆధారంగా ఎంపిక చేయడం జరుగుతుంది. కానీ మీరు అందరూ 8వ తరగతి మార్కుల ఆధారంగా బాగా ఎంపిక చేసుకుని మనం ముందుంటే మీరు కూడా ఎగ్జామ్ రాసే అవకాశం ఉంది, పోటీకి పోవచ్చు. కానీ ఆ మార్కుల ఆధారంగా ఎంపిక చేసినటువంటి ఈ సంస్థ నుండి మనకు కొడిమ్యాల మోడల్ స్కూల్ ఎంపిక అవడం అనేది మన మండలానికి కాదు, మన జిల్లాకి గర్వకారణం. ఇది చాలా తన టాలెంట్, చదువు కాబట్టి ఆ అమ్మాయి ద్వారా ఆ అమ్మాయిని ఆదర్శం చేసుకుని మీరందరూ కూడా మున్ముందు ఏమున్నా కూడా ముందుకు వచ్చి మరి దాంట్లో ముందున్న ఆలోచనతో మీరు కూడా ఎదగాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.